ఉన్నామండి. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క పరిశుద్ధమైన, ఉన్నతమైన, ఘనమైన, శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. తండ్రి ప్రభువా, జ్ఞానమణి గారి గృహము ద్వారా తండ్రి మీ యొక్క తండ్రి మాటలు వినిపించడానికి తండ్రి ఈ యొక్క స్త్రీల సభను మీరు ఏర్పాటు చేసిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క ఇంతవరకు కూడా మీరు జరిగించిన కార్యక్రమాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. మరి మొదటి వర్తమానం ప్రభువా అందించిన నన్ను బలపరిచింది ప్రభువా. నీ యొక్క ప్రియమైన పిల్లలకు ప్రభువా ఈ యొక్క మాటలైతే అవసరమో తండ్రి, మరి ప్రభువా నా ద్వారా తండ్రి మీరు వినిపించండి. నాకు మీ యొక్క పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహింపచేసి మరి ప్రభువా మీరు నా ద్వారా సిద్ధపరిచిన వాక్య జ్ఞానమును ప్రభువా బోధించడానికి ప్రభువా మీ యొక్క సహాయమును ప్రభువా అనుగ్రహింపచేయండి ప్రభువా. నా నోటికి మీరు తోడుగా ఉండి ప్రభువా నన్ను ప్రభువా వాడుకుని ప్రభువా బలపరచమని ప్రార్థిస్తున్నాను. వినుచున్న నీ పిల్లలు కూడా ప్రభువా తండ్రి సాత్వికమైన హృదయాలతో ప్రభువా నీ వాక్యాన్ని అంగీకరించి కృపను దయచేయమని క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి గారు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి మన మధ్యన దేవుని దాసుల గారికి ప్రభు పేరిట వందనాలండి. అలాగే కూడి వచ్చిన ప్రియా సంఘమునంతటికీ కూడా ప్రభు పేరిట వందనాలండి. మరి దేవుడు ప్రతి నెల కూడా స్త్రీల సభను ఏర్పాటు చేసి మరి స్త్రీలముగా ఉన్న మనకి దేవుడు ఎన్నో మాటలు ఆయన యొక్క లేఖనాల ద్వారా మనల్ని బలపరుస్తున్నారు. ఆయన మాటల చేత మనల్ని ఎప్పటికప్పుడు దేవుడు బలపరుస్తూ ఉన్నారండి. అయితే స్త్రీలముగా మరి దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో ఎంతోమంది స్త్రీల గురించి దేవుడు వ్రాయించి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి దైవికంగా ఉన్న స్త్రీల గురించి, అలాగే మరి దైవికముగా లేక వారి కుటుంబాల్ని నాశనము చేసుకున్న స్త్రీల గురించి కూడా మనం ఈ యొక్క గ్రంథాల ద్వారా నేర్చుకుంటున్నాం. మరి పరిశుద్ధమైన స్త్రీలు వారి యొక్క జీవితాల్లో దేవుణ్ణి ఏ విధముగా గనపరిచారో, వారి యొక్క కుటుంబాలు కూడా ఏ విధముగా వారి కట్టుకుని వారు దైవికముగాను వారి యొక్క కుటుంబాలను ఎలా కట్టుకున్నారో మనం ఎన్నో మరి మాటలు దేవుడు ద్వారా విని ఉన్నామండి. ఈ యొక్క గ్రంథాల్లో, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుడు వ్రాయించిన ప్రతి మాట కూడా మనకి ఎంతో అవసరమైనది. అలాగే స్త్రీలముగా కూడా మనం ఈ యొక్క మాటల చేత మనం ఎంతగానో మనల్ని మనం సరిచేసుకుని మనం ఈ యొక్క మాటల చేత ఆదరణ పొందుతూ అలాగే మన యొక్క జీవితాలని, ఆత్మీయ జీవితాలను కూడా మనం ప్రభు యొక్క మాటల ద్వారా మనం కట్టుకోగలిగి ఉన్నాం. అలాగే మళ్ళీ మనల్ని మార్చుకోవడానికి కూడా దేవుని వాక్యం ఎంతగానో మనందరికీ ఉపయోగపడింది కదండి. అంతకు ముందున్న స్థితికి ఇప్పుడున్న స్థితికి మన యొక్క జీవితాల్ని మనం పరీక్షించు చూస్తే మన యొక్క జీవితాల గురించి మనకే అర్థమవుతుంది. ఎందుకంటే మన యొక్క మునుపటి స్థితిలో ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, మరి ఇప్పుడు మన యొక్క జీవితం అన్నది ఏ విధంగా ఉన్నదో మనకి తెలుసు. ఎందుకంటే మన వాక్యం చేత మనల్ని మనం పరీక్షించుకుంటే మనకి అర్థమవుతుంది. అయితే మరి స్త్రీలముగా మరి దేవుడు ఏమని చెప్పాడండి? స్త్రీ బలహీనమైన ఘటము అని దేవుడు తన లేఖన గ్రంథాలు వ్రాయించారు. మనం ఎంత దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్నప్పటికీ కూడా మనం బలహీనముగానే కొన్ని కొన్ని విషయాల్లో మన యొక్క బలహీనతలు అనేవి బయటపడుతూ ఉంటాయండి. ఎందుకంటే స్త్రీలముగా మనం బలహీనమని దేవుడు చెప్పాడు. అయితే మనం బలవంతులుగా ఎలా మలచబడాలండి? దేవుని వాక్యం చేతనే మనం బలపరచబడాలి. మరి స్త్రీలముగా ఎక్కువగా కుటుంబ బాధ్యతలు అనేవి మరి స్త్రీని దేవుడు ఎలాగా చేశారండి? కుటుంబమును మరి కట్టుకునే స్థితిలో దేవుడు స్త్రీని ఉంచారు. అయితే ఎక్కువ కుటుంబ బాధ్యతగా ఎక్కువగా ఆలోచించేది ఎవరమండి? మనమే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే మన కుటుంబంలో ఏది ఉందో ఏది లేదో ఏది అక్కరగా ఉందో ప్రతిదీ కూడా మనం ఆలోచిస్తూనే ఉంటాం. ఎందుకంటే అది లేదు ఇది లేదు, మరి మన యొక్క స్థితి అనేది గొప్పగా ఉండాలని మనం కోరుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు నలుగురిలో మనం చిన్నగా ఉండకూడదు, మనకున్నంతలో మనం మంచిగా బ్రతకాలి, మంచిగా ఉండాలి, మన బిడ్డలు మంచిగా ఉండాలి, మన కుటుంబంలో నలుగురిలో కూడా మంచిగా బ్రతకాలన్న ఆలోచనతో మనం ఉంటాం. ఎక్కువగా ఎక్కువగా కూడా మనం చింతిస్తూ ఉంటాం. ఎందుకంటే ఏది లేకపోయినా ఇది లేదు అది లేదని యొక్క చింత అనేది మనలో ఎక్కువగా ఉంటుంది. ఆ చింత వల్ల మన యొక్క ఆరోగ్యాన్ని కూడా మనం పాడు చేసుకుంటాం, మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం. మరి ఆలోచించింది ఆలోచించి తీవ్రమైన ఆలోచనలోనికి వెళ్ళిపోయి మనం ఆత్మీయ స్థితిలో కూడా దేవునికి దూరమైపోయే పరిస్థితులు మనలో ఉంటాయి. ఎందుకంటే మనం చింతించడం వలన మనకి ప్రయోజనకరమైనది ఏదైనా ఉందా అంటే ఏమి ఉండదండి. ఎందుకంటే మనం ఆధారపడవలసింది ఎవరి మీద? దేవుడి మీద. అయితే మనం ఎక్కువగా లోక సంబంధులుగానే ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే మన యొక్క పరిస్థితులు అనేవి మనకి ఏ విధంగా అనిపిస్తాయంటే దుఃఖాన్ని కలుగజేస్తూ ఉంటాయి. మన కుటుంబంలో వ్యక్తులను బట్టి, మనకున్న స్థితిని బట్టి, మన యొక్క పరిస్థితులు బట్టి ప్రతీది కూడా మనకి ఎలా ఉంటుందంటే బాధాకరమైన పరిస్థితులు ఉంటాయి.
కానీ మనం ప్రభువుని నమ్ముకుని ప్రభువుని ఎరిగిన వారముగా మనం ఏ విధంగా ఉండాలి? దేవుడు కూడా ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఎంతోమంది స్త్రీల గురించి వ్రాయించారు. వారు వారి యొక్క పరిస్థితుల్లోనూ, వారి యొక్క బలహీనతల్లో, వారికి వచ్చిన శోధనలో ఎలా వారు దేవుని ఆశ్రయించి వారి జయాన్ని పొంది ఉన్నారో ఎంతోమంది స్త్రీల గురించిగా మనం నేర్చుకుంటున్నాం. అలాగే ఈ దినము కూడా మరి ఒక స్త్రీ గురించి మనం మరి ఈ యొక్క దినాన్న మనం ఏ స్త్రీ గురించి నేర్చుకుందామంటే పేద విధవరాల గురించి మనం ఈ దినాన్న మనం నేర్చుకుందామండి. మరి ఈమె యొక్క స్థితి మనం చూస్తే ఈ యొక్క సంఘటన జరిగి సుమారు 2000 సంవత్సరాలు గడిచిపోతుంది. అయితే దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఆమె గురించి వ్రాయించి ఉంచారండి. అయితే మరి ప్రభు ఆనాడు భూమి మీదకి వచ్చి ఆయన దినాలలోనూ ఈ యొక్క స్త్రీ గురించి మనకి వ్రాయించి ఉన్నారు. అయితే ఈ యొక్క పేద విధవరాల గురించి మనం ఆలోచిస్తే ఆమెకి ఏమైనా ఉన్నది అన్నట్లుగా ఏమన్నా దేవుడు వ్రాయించాడండి? వ్రాయించలేదు. కానీ ఆమె యొక్క పేద విధవరాలు అంటే ఆమెకంటూ ఏమీ లేదు. పేదరికం అంటే ఏమన్నా ఉంటుందండి? ఆమెకి ఏమీ లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆమె దేని గురించి కూడా చింతించలేదండి. నాకు ఆస్తి లేదు, అంతస్తు లేదు, నాకు పేరు లేదు, ప్రఖ్యాత లేదు అన్న చింత అయితే ఆమె కలిగి ఉన్నట్లుగా మనకి కనబడదు. ఎందుకంటే ఈమె గురించి మనం దేవుడు కొన్ని వచనాల్లో వ్రాయించినప్పటికీ కూడా ఆమెను గురించి మనం ఆలోచిస్తే ఆమె ఒక పేదరికములోను ఒంటరితనములో తనకంటూ ఎవరూ లేకుండా ఉన్న స్థితిలో ఆమె ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. ఆమెకి ఆదరించేవారు లేరు, ఆమెను పోషించేవారు లేరు, ఆమెకి సహాయం చేసేవారు కూడా ఎవరు కూడా లేరండి. అయితే ఆమెకున్న స్థితిని బట్టి ఆమె ఏ రోజు కూడా చింతించినట్లు ఆలోచిస్తే కనబడదండి. ఎందుకంటే ఆమె పేదరికంలో ఉన్నప్పటికీ, ఆమెకి ఎవరూ లేనప్పటికీ కూడా ఆమె ఎవరిని ఆశ్రయించిందంటే దేవుణ్ణి ఆశ్రయించింది. దేవుణ్ణి ఆశ్రయించింది కాబట్టి మరి దేవుడు ఆమె గురించి వ్రాయించగలిగారంటే చూడండి, లూకా సువార్త 21 అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు చదువుతానండి. కానుక పెట్టెలో తమకు కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలను వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను.
ఏంటి ఇక్కడ ఏమి వ్రాయబడి ఉందంటే, మరి ప్రభువారు తమ వాడుక చొప్పున సమాజ మందిరంలోనికి వెళ్ళి అక్కడ మరి ఆయన ఎక్కడ కూర్చున్నట్లుందంటే కానుకల పెట్టె దగ్గర ఆయన కూర్చున్నారు. అయితే కూర్చున్న ఆయన మరి కానుకలు వేస్తున్న వారి గురించి చూస్తున్నారండి. అయితే అక్కడ గొప్పవారు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, సామాన్యులు ఉన్నారు. అయితే వారు వేస్తున్న ధనం, వారు కానుకల రూపంలో వేస్తున్న ధనవంతులు గొప్పగా వేస్తున్నారు. అయితే వారందరినీ చూసినప్పుడు ప్రభువారు ఎవరి గురించి చెప్పారంటే, ఈ యొక్క బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసనని మీతో చెప్పుచున్నాను. అంటే మరి ఆమె వేసింది ఎంత వేసిందండి? 2 కాసులు మాత్రమే వేసింది. అయితే అక్కడ ఉన్న గొప్ప గొప్ప ధనవంతులందరూ ఎంత వేసి ఉంటారండి? వారు కొన్నంతలో కట్టలు తీసుకొచ్చేయచ్చు, 100 వేయచ్చు, 1000 వేయచ్చు, 10,000 వేయచ్చు. ఎంత వేసినప్పటికీ దేవుడు మరి అక్కడ చూస్తున్నది ఏంటి? హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. హృదయాన్ని చూస్తున్నాడు కాబట్టి అక్కడ ఉన్న వారందరూ ఏం చేశారంటే వారికి కలిగి ఉన్న సమృద్ధిలో నుంచి మాత్రమే కొంత తీసుకొచ్చి వేశారు. కానీ ఈ యొక్క బీద విధవరాలు ఏం చేసిందండి? తనకున్న జీవనమంతా కూడా తీసుకొచ్చి వేసిందని ప్రభువారు చెప్తున్నారు. అంటే దేవుడు హృదయాన్ని పరిశీలించే దేవుడు. అక్కడ గొప్ప ధనవంతులు ఉన్నప్పటికీ, గొప్ప గొప్ప వారు ఉన్నప్పటికీ ప్రభువు వారెవరిని కూడా లక్ష్య పెట్టలేదండి. ఈ యొక్క బీద విధవరాలు వేసిన 2 కాసులు మాత్రమే చూశారు. అంటే మరి ప్రభువు ఆయన దేవుడు కాబట్టి, ఆయన హృదయాన్ని ఎరిగిన దేవుడు, ఆయన ఆమె హృదయాన్ని ఎరిగి మరి ప్రభువా నీకంటే 2 కాసులు నాకు ఎక్కువ కాదు అని మరి తనకున్నదంతా కూడా ప్రభువుకి సమర్పించింది. అంటే ఆమె లోకములో దేని గురించి కూడా ఆలోచించలేదండి. మరి దేని గురించి ఆలోచించిందంటే, మరి నన్ను పోషించే దేవుడు, నన్ను సంరక్షించేవాడు నా దేవుడు నాకుండగా నేను దేని గురించి చింతించాలి? ఈ 2 కాసుల వల్ల నా జీవనం సాగదు కదా అని ఆమె దేవుని ప్రేమించింది. దేవుని ప్రేమించిన స్త్రీగా మనకి కనబడుతుందండి. మరి ఇక్కడ ఇంతమందిగా ఉన్న మన హృదయాలు కూడా దేవుడు పరిశీలిస్తే మన యొక్క హృదయాల్లో మనం ఏం ఆలోచిస్తూ ఉంటామండి? ఈ లోక సంబంధమైన ఆలోచనలు మనలో ఉన్నాయా? లేకపోతే దేవుని పరంగా దేవునిలో ఎలా ఎదగాలి, ఎలా బలపడాలన్న ఆలోచనలు మనలో ఉన్నాయంటే ఇక్కడ దేవుడుండి మనల్ని పరీక్షిస్తే మనం అందరం కూడా ఏ విధముగా ఆలోచిస్తున్నామో అర్థమవుతుందండి. అయితే ఈమెను చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుణ్ణి ఎంత గొప్పగా ఈమె ప్రేమించిందండి. తనకున్న దేని గురించి ఆలోచించుకోలేదు. ఈ 2 కాసులు వేస్తే నేనేమవుతాను, నా జీవనం ఎలాగా, నేను ఎలా బ్రతుకుతాను అన్న ఆలోచన అయితే ఈమెలో ఉన్నట్టు మనకి కనబడదండి. ఆమె హృదయాన్ని చూసిన దేవుడు అక్కడున్న వారందరితో కూడా ఏమని చెప్తున్నాడంటే, ఈమె వేసిన కానుక గొప్పది, గొప్పగా వేసింది ఈమె అని చెప్పారండి. అయితే మనం వేసేది దేవుడు చూడు, కానీ మనం ఏ హృదయముతో దేవునికి ఇస్తున్నామన్నదే, మనం ఏ విధముగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామన్నదే దేవుడు చూస్తాడండి. ఈ యొక్క పేద విధవరాలు మరి ఈ లోకములో ఆమెకి ఏమీ లేనప్పటికీ, ఎవరు ఆమెకి లేనప్పటికీ, మరి ఆమె యొక్క స్థితిగతులన్నీ కూడా దేవునికి తెలుసు, ఆమె యొక్క పరిస్థితులన్నీ దేవునికి తెలుసు. కాబట్టి నన్ను పోషించే దేవుడు అని ఆమె గుర్తెరిగి ఆమె ఎవరిని ఎక్కువగా ప్రేమించిందంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించింది. ఈ లోకంలో ఉన్న మనము మన కుటుంబంలో ఉన్న బిడ్డల్ని ఎక్కువగా ప్రేమించవచ్చు, మన యొక్క భర్తని ఎక్కువగా ప్రేమించవచ్చు, మనకున్న సిరి సంపదల్ని మనం ప్రేమించవచ్చు. కానీ క్రైస్తవ స్త్రీలముగా మన యొక్క ఆలోచనలు ఏ విధముగా ఉండాలండి? ఈ లోక సంబంధమైన వాటి వైపు మన యొక్క ఆలోచనలు ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. మనం ఈ భూ సంబంధమైన ఆలోచనలు కలిగి ఉంటున్నాం కాబట్టి మనకి బాధలు, మరి దుఃఖం వస్తుంది, అది లేదు ఇది లేని బాధ, చింత, వేదన ఉంటుంది. మరి దేవుడు కూడా ఏం చెప్తున్నాడంటే మత్తయి సువార్త అధ్యాయము 27వ వచనం చూద్దామండి. మీలో ఎవడు చింతించుట వలన తమ ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? ఇక్కడ ప్రభువారు మాట్లాడుతుంది ఏమంటే, మీరు చింతించడం వలన మీరేమన్నా మూరెడు ఎక్కువేమైనా చేయగలరా అని ప్రశ్నిస్తున్నాడండి. అంతే కదండి, మనం అది లేదు ఇది లేదని మనం చింతిస్తాం, కానీ మనకి ఏది అక్కరగా ఉన్నదో, ఏ సమయానికి ఏది అవసరమో మరి ప్రభువుకు తెలుసు. కాకపోతే మానవులుగా మనం ఈ లోక సంబంధమైన తలంపులతో ఆలోచిస్తూ మన యొక్క జీవితాల్ని, మన యొక్క ఆత్మీయ స్థితిని పాడు చేసుకుంటున్నామండి. ఎందుకంటే చూడండి, ఇంట్లో ఒక వస్తువు పెట్టామనుకోండి, అలాగా ఒక 5-6 వస్తువులు పెడితే ఇల్లు ఇరుకైపోతుంది. కనీసం మనం ఇంట్లో ప్రవేశించడానికి కూడా ఖాళీ ఉండదు. అలాగే మన హృదయంలో ఇవన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేస్తే మనకి దేవుని వాక్యం కూడా వెళ్ళలేనంత స్థితిలోనికి మన ఈ లోకంలో ఉన్నదంతా కూడా హృదయంలో నింపేసుకుంటున్నాం.
నింపేసుకోవడం వల్ల దేవుని వాక్యానికి మనం చోటు ఇవ్వలేకపోతున్నాం. ఈ బాధ, ఈ కష్టం ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే మనల్ని కృంగదీస్తున్నాయి, మనల్ని బాధ పెడుతున్నాయి. మన వాక్యం కూడా దేవుని ఆశ్రయించే స్థితిలోనికి కూడా వెళ్ళలేకపోతున్నాం. ఎందుకంటే ఇవి మన లోపడుండి దేవుని వాక్యం మనలోనికి వెళ్లకుండా ఇవి అడ్డుగా ఉన్నాయి. అందుకే దేవుడు ఏమంటున్నాడు, మీరు చింతించొద్దు. స్త్రీలముగా మనం ఏం చేస్తామంటే ఎక్కువగా చింతిస్తామండి. ఈ చింత అనేది మనలో ఉండకూడదని మరి దేవుడు చెప్తున్నాడు. ఈ చింతించడం వల్ల మనం ఏమీ కూడా చేయగలమండి? మనం ఏమైనా సమకూర్చుకోగలమా? సమకూర్చుకోలేము. మన ఆత్మీయ స్థితిలో కూడా మనం బలహీనమైపోతాము. మన ఆత్మీయ స్థితిలో మరి దేవుడు మనల్ని ఎలా ఉండాలనుకుంటున్నాడండి? బలవంతులుగా ఉండాలనుకుంటున్నాడు ఆయన. మనం స్త్రీలముగా బలహీనమైన ఘటం అనేది ప్రభు చెప్పారు. అయితే మనం దేవుని బట్టి బలం తెచ్చుకోవాలండి. దేవుని వాక్యాన్ని బట్టి, మన యొక్క దేవుని బట్టి మనం బలం తెచ్చుకోవాలి. మన కుటుంబాలు కట్టుకోవాలంటే మరి స్త్రీకి ఎంతో ప్రాముఖ్యమైన స్థితి దేవుడు కలిగించాడు. మరి స్త్రీ ఒక కుటుంబాన్ని కట్టుకునే శక్తిని దేవుడిచ్చాడు. అలాగే కుటుంబాన్ని పాడు చేసుకునే స్థితి కూడా మరి స్త్రీకే ఉన్నట్లుగా దేవుడు చెప్తున్నాడు. కానీ మనం ఆత్మీయ బిడ్డలముగా, మనం ప్రభువుని అంగీకరించిన వారిగా మన యొక్క జీవితాలు ఏ విధంగా ఉండాలంటే కుటుంబాలు కట్టే విధముగా ఉండాలి. అయితే కుటుంబాలు కట్టుకోవాలంటే మనం ఏది ఆశ్రయించాలండి? దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని వాక్యాన్ని మనం ఆశ్రయించి మనం బ్రతుకుతున్నప్పుడు దేవుడు కూడా మనకి సహాయాన్ని అనుగ్రహింపచేస్తారండి. ఈ లోకములో ఏది సమకూర్చుకోవాలన్నా దేవుని సహాయం లేనిదే ఏది మనకి కలగదండి. ఒక గొప్ప స్థితిలో ఉండాలన్నా, మన యొక్క బిడ్డలు మంచిగా ఒక స్థితిలో నిలబడాలన్నా కూడా ఆ స్థితిని కలిగించేది ఎవరంటే దేవుడే కలిగించాలి. దేవుని దయలేనిదే మన ఈ భూమి మీద బ్రతకడం కూడా కష్టమే. ఏదైనా సమకూర్చుకోవాలన్నా, ఆరోగ్యాలతో ఉండాలన్నా, ఏదైనా కూడా దేవుడిచ్చే దయను బట్టియే మనకుంది కదండి. ఆయన కృప చొప్పున మనకు ఆరోగ్యాలు ఇచ్చారు. మన యొక్క కుటుంబాన్ని క్షేమకరమైన స్థితిలో దేవుడు ఉంచారు. అయితే మన కుటుంబాలు పరిపూర్ణముగా దేవునిలో కట్టబడాలన్నదే దేవుడు కోరుకుంటున్నారు. ఇక్కడ ఉన్న వారముగా మన కుటుంబాలు కొన్ని దేవునిలో కట్టబడ్డాయి కుటుంబాలు ఉన్నాయి. అలాగే కొంతమందిగా దేవుని సన్నిధిలోకి వచ్చి యజమానులు లోకములోను, బిడ్డలు లోకములో ఉన్న కుటుంబాలు కూడా ఉన్నాయి. అయితే మరి రక్షించబడిన కుటుంబమైన లోకములో ఉన్న కుటుంబమైనప్పటికీ కూడా మనం దేవుని మీద ఆధారపడాలి. అంటే మన పరిపూర్ణతలోనికి రావాలన్నదే దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మనల్ని మనం పరీక్షించుకోవాలి, మనం ఏ విధముగా ఉంటున్నామా అని. ఇప్పుడు చూడండి, మనం ఈ భూమి మీద అలా బ్రతుకుతున్నాం. పైకి చూస్తానికి వెళ్ళో ప్రభు బిడ్డలు అని అంటారు. కానీ మన హృదయం ఎలా ఉందో ఎవరికి తెలుసండి?
దేవునికి తెలుసండి. మనం దేవుని యొక్క మరి ఆయన ఎదుట నిలబడినప్పుడు మనం బహుమానం పొందేవారిగా ఉంటామా, లేకపోతే అవమానం పొందేవారుగా ఉంటాం? చూడండి, మరి పాటలో కూడా పరమయజమానుడు పాటలో ఒక చరణం నిజమే కదండి. మనం ఆయన ఎదుట ఎలా నిలబడుతున్నామో అన్నది మనం పరీక్షించుకుంటే ప్రభు వచ్చే సమయానికి మనం చక్కగా మరి ఆయన ఎదుట చిక్కి ఉండగలిగే స్థితిలో మనం ఉంటే ఆయన సన్నిధిలో మనం నిలబడినప్పుడు మనం ఏ దోషారోపణ కూడా లేని వారుగా మనం ఉంటామండి. అయితే స్త్రీలముగా మనం బలహీనం కాబట్టి ఈ లోక సంబంధమైనవి మనలోనికి వస్తున్నప్పుడు వాటిని వాక్యం చేత మనం సరిచేసుకుంటే మన జీవితాలు అనేవి దేవుని ఎదుట చక్కగా మరి సాగుతాయండి. దేవుడు కోరుకుంటుంది ఏంటంటే మన ఆత్మీయతలు ఎదగాలని, ఆయన ఎదుట మనం పరిశుద్ధులుగా నిలబడాలన్నదే దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క కోరిక అండి. అయితే స్త్రీలముగా ఉన్న మనము బలహీనులమే అయినప్పటికీ మన యొక్క బలం ఎవరంటే దేవుడే. మన బలహీనమైన మనల్ని దేవుడు ఆయన బలము చేత, శక్తి చేత ఆయనలో బలపరిచి మన కుటుంబాన్ని కట్టుకునే శక్తి సామర్థ్యాలు దేవుడి మనందరికీ దయచేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారివైన దేవా, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అవును తండ్రి, స్త్రీలముగా మేము బలహీనులమే ప్రభువా, కానీ మా బలం నీవు తండ్రి. మీ ఎదుట మేము ఆత్మీయతలో బలముగా నిలబడినట్లుగా మా కుటుంబాల్ని మీలో కట్టుకునే స్థితిలో సామర్థ్యం కలిగిన స్త్రీలముగా తండ్రి మమ్మల్ని మేము సరిచేసుకుంటూ చక్క చేసుకుంటూ మీ ఎదుట ప్రభువా యథార్థముగా మా యొక్క జీవితాలను నిలబెట్టుకునే స్థితిని మా ఆత్మను బలపరిచి మమ్మల్ని మీలో స్థిరపరచమని, మా కుటుంబాలను కూడా మీ ఎదుట నిలబెట్టగలిగే స్థితిని మాకు దయచేయమని ఈ మాటల చేత మమ్మల్ని బలపరిచినందుకు తండ్రి మీకు స్తోత్రాలు. విన్న ప్రతి హృదయములో ఈ యొక్క మాటలు ఫలింపచేసి మమ్మల్ని మరింతగా బలపరిచి ఆదరించమని క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి గారు. ఆమేన్.